హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అలాగే హ్యాపీ సండే అండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా సాటర్డే నైటే నేను ఇంకా బయట గుమ్మం అన్నీ కడిగేసి ముగ్గులన్నీ పెట్టేసుకుని ఇంకా బట్టలన్నీ ఉతికి నైట్ గిన్నెలన్నీ కడిగేసి పెట్టుకున్నాను రెడీగా. ఇంకా మార్నింగ్ కొంచెం బాగుంటుంది కదా, సండే కదా, కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అన్నట్టుగా. అంటే రెండు మూడు రోజుల నుంచి బాగా అలిసిపోయామన్నమాట. ఇంకా ఈ ఊర్లో తిరిగి మా అమ్మాయి కోసం బాగా అలిసిపోయాము. ఇంకా సండే రెస్ట్ తీసుకుందామని నైటే మొత్తం అన్ని పనులు ఇంకా అలా రెడీ చేసేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా సండే కొంచెం లేట్గా లేవచ్చు అన్నట్టు. ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఇంకా లేచేటప్పటికైతే ఇంకా టైం అయిపోయింది. ఇంకా సండే ఇంకా పనులన్నీ కొంచెం లేట్ అవుతాయి కదా, అలాగే మేము లేచేటప్పటికి ఇంక ఎనిమిదిన్నర అయితే అయిపోయింది. ఇంకా ముందైతే ఇంక కాఫీతో అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా మా అమ్మాయి అయితే చక్కగా ఉందండి. అంటే ఆ పసరమందు వేసాం, ఎలా ఉందో ఏంటో అని కొంచెం భయం వేసింది, కానీ నిజంగా చాలా బాగా పనిచేసింది అని అనిపించింది. ఎందుకంటే కళ్ళు అంత గ్రీన్ కలర్గా ఉండేవి కదా, అవంతా మళ్ళీ చక్కగా వైట్ కలర్లోకి వచ్చేసినాయి. చక్కగా బాగానే మారింది, ఆ అమ్మాయి కూడా బాగానే ఉంది. ఇంకా అలాగైతే అయ్యిందన్నమాట. ఇంకా అది కాకపోయినా ఇంకా తర్వాత మళ్ళీ టెస్ట్ చేయించాలి, తగ్గిందా లేదా అని మళ్ళీ టెస్ట్ చేయించాలి. అలాగే మళ్ళీ ఇంగ్లీష్ మందు కూడా వాడిందామనేసి అనుకుంటున్నాను. ముందైతే ఇది వేసేసాము. వేసేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే మళ్ళీ కాకినాడ తీసుకెళ్తాం అన్నమాట. అంటే మళ్ళీ మనం చెక్ చేయించుకోవాలి, అయ్యో పసర మందు వేసేసాం కదా ఇంకా తగ్గిపోతుంది అని మాత్రం అనుకోకూడదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇవాళ శుక్ర అంటే ఈ వారంలోనే, అదే రేపటి వారంలో శుక్రవారం అయితే వెళ్తాం మళ్ళీ కాకినాడ చెకప్ చేయించుకోవడానికి. ఇంక ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ చేసేస్తున్నాను. ఇంక సండే ఇంచుమించు ఎప్పుడు ఇంక ఇదే ఉంటుందన్నమాట. ఇంకొక బ్రెడ్ ఇంట్లో ఉంటే చాలు, ఇంకా ఇలా టిఫిన్ కొంచెం ఈజీగా చేసేస్తాను నేను. ఈ రెండు రోజులు ప్రయాణం చేసి చేసి అలిసిపోయినేమో నిజంగా, ఒళ్ళు నొప్పులు పట్టేసి ఇంక ప్రొద్దుటే లేవలేకపోయానమాట. ఇంకా ఇల్లు ఎలా ఉందంటే అలా ఉంది. ఇంకా రెండు మూడు రోజుల నుంచి ఇల్లు పట్టించుకోలేదు. ఇంక నేను సాటర్డే నైటే మొత్తం అన్నీ సర్దుకొని తుడుచుకొని మాప్ పెట్టుకుని ఇంకంతా చేసినప్పటికి చాలా అలిసిపోయింది. నైట్ ఇంకా పది పదకొండు అయిపోయింది. ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఇంకా సాటర్డే కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుంది అన్నమాట. ఇంక సాటర్డే కూడా నేను బయట గుమ్మం అన్నీ కడిగేసి ముగ్గులు పెట్టేసుకుంటాను. ఆ పని కొంచెం నాకు కొంచెం ఎక్స్ట్రా పని కింద ఉంటుంది. ఎందుకంటే సండే లేట్గా లెగుస్తాం కదా, ప్రొద్దుటే ఇంకా ఇంకా అవన్నీ తుడక్కర్లేదు అన్నట్టుగా ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఈరోజు ఇంకా సండే కదా, ఏం కర్రీ చేద్దామా అని అనుకుంటున్నాము. ఇంకా మా అమ్మాయి కోసం అయితే ఇంకా చికెన్ వండకూడదని అనేసి అనుకున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే ఏం వండుతున్నావు అమ్మ అంటే, ఏ కాయగూరలో వండేస్తాను అనేసి అంటే, మా అమ్మాయి ఎందుకు అంటే సండే నువ్వు చికెను వండట్లేదా అని అడిగింది. నువ్వు తింటలేదు కదా మరి మళ్ళీ నేను వండట్లేదు అంటే, నాకు బాగోకపోతే మీరెందుకు వండుకోవడం మానేయడం, వండుకోండి మీరు అని చెప్పింది. నాకైతే ఇంకా మిరియాల రసం పెట్టమ్మా అని చెప్పింది మా అమ్మాయి. లేదులే మేము రప్పించుకోములే, వచ్చే వారం రప్పించుకుంటాం అంటే, వద్దు వద్దు మీరు రప్పించుకుని తినండి అని చెప్పింది. సరేలే కదా అని ఇంకా చికెన్ అయితే రప్పించేసుకున్నాం. ఇంకా ఇంకా మొన్న అయితే ఫ్రైడే అయితే మా అబ్బాయి పుట్టినరోజు మాట. నిజంగా పాపం వాడి పుట్టినరోజు జరపలేదండి. ఇంకా మా అమ్మాయి టెన్షన్లో ఉన్నాం కదా, ఇంకా ఫ్రైడే పదహారో తారీఖు నాడు పుట్టినరోజు అయితే జరపలేదు. పాపం వాడు చాలా ఫీల్ అయి ఉంటాడు, చెల్లికి బాగోలేదు కదమ్మా ఇంకేం వద్దు మనం జరుపుకోవద్దు అని చెప్పేసాను ఆడికి. కాకపోతే డ్రెస్ మాత్రం వాడికి ముందే తీయించేసి పెట్టేశాను. ఇంకా నేను చెప్పాను అనమాట, డ్రెస్ ఎప్పుడో తీ ఆడికి కూడా తెలియదు డ్రెస్ తీయించినట్టు. వాడు ప్రతిరోజు ఇంకా డ్రెస్ తీయించలేదు ఏంటమ్మా తీయించలేదు ఏంటమ్మా అని అడిగేవాడు. అంటే వాడికి చెప్పకుండా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి అయితే నేను ఎప్పుడో కొనేసి పెట్టేశాను. ఇంతలోగా మా అమ్మాయికి ఇలా అయిందని చెప్పేసి ఇంక ఇంట్రెస్ట్ పోయిందన్నమాట. ఇంకా బర్త్డే చెయ్యలేదు, ఇంకా చెయ్యట్లేదురా అని చెప్పాను. ఆ ముందు రోజు నైట్ అయితే ఆడికి డ్రెస్ ఇచ్చానమాట. అప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. డ్రెస్ ఎప్పుడు తీయించావమ్మా అంటే నేను ఇది ఎప్పుడో తీయించి పెట్టాను అని చెప్పాను. ఇంకా తర్వాత కాలేజీలోనే కేక్ అది కట్ చేయించారంట. ఇంక ఈవినింగ్ వచ్చిన తర్వాత నేను కేక్ కూడా కట్ చేయించలేదు. ఇంకా వాడు పాపం వాడికి ఏమీ జరపలేదు అని పక్క ఒక బాధ, ఒక పక్కనేమో అమ్మాయికి బాగోలేదని బాధ. ఇంకా మా వాడైతే ఇంక సరేలే చెల్లికి బాగోలేదు కదా వద్దులే అమ్మ అని చెప్పి వాడు సర్దుకుపోయాడు. కాకపోతే నాకే కొంచెం జాలేసి ఇంక ఫ్రైడే ఏం చేశానంటే, నువ్వు బయట నుంచి బిర్యానీ తెచ్చేసుకోరా, వాడికి మొగలాయి బిర్యానీ అంటే చాలా ఇష్టం అన్నమాట. సరే నువ్వు బయట నుంచి బిర్యానీ తెచ్చేసుకో, పాపం నీకేమీ చేయలేదు కదా, ఇంట్లో అయితే వండను చెల్లి ఏడుస్తుంది కనుక నువ్వు బయట నుంచి రప్పించేసుకుని ఇంకా చెల్లికి తెలియకుండా తిను అని చెప్పేసి అంటే వాడు బయట నుంచి తెచ్చుకుని వాడు ఏం చేశాడంటే ఒక్క ప్యాకెట్ తెచ్చుకోరా నీ మట్టుకే తెచ్చుకోరా అంటే ఆడు అక్కడికి వెళ్ళి రెండు ప్యాకెట్లు తెచ్చేసాడు. అది ఇంక ఇప్పుడు ఇంట్లో ఎవరూ తినట్లేదు మనసు బాగోక, వీడేమో రెండు ప్యాకెట్లు తెచ్చేసాడు. ఆడు రెండు ప్యాకెట్లు వాడు తింటాడా అంటే వాడు తినడు. ఇప్పుడు ఎంత వేస్ట్ అయిపోయింది అనేసి మళ్ళీ ఎందుకురా అలా చేసావు, ఒక్క ప్యాకెట్ సరిపోద్ది కదా నీకు, అదే ఎక్కువ కదా అంటే ఏమో అమ్మ రెండు ప్యాకెట్లు తెమ్మన్నారు అనుకుని తెచ్చేసాను అన్నాడు. మళ్ళీ అది ఫ్రిడ్జ్లో పెట్టాము. ఇంకా నైట్ మా అమ్మాయి చూడకుండా వాడు తినేసాడు. ఇంకా మరుసటి రోజు మరి ఇంకా ఒకటిన్నర ప్యాకెట్ ఉండిపోయింది. ఇంకా అది ఏం చేయాలో తెలియక మరుసటి రోజు వాడికి కొంచెం అది వేడి చేసేసి మళ్ళీ ఇచ్చేసాను. అప్పుడైతే మా అమ్మాయి చూసేసి ఇంకా ఓ ఏడ్చేసింది, మీరు బిర్యానీ తినేస్తున్నారు అని చెప్పేసి. ఎందుకంటే మా ఇంట్లో బిర్యానీ కోసం అయితే యుద్ధాలే జరిగిపోతాయి అన్నమాట. మా అబ్బాయి మా అమ్మాయి ఇంక యుద్ధాలు చేసేసుకుంటారు, అంత ఇష్టం. మా అమ్మాయికి అయితే మరీ ఇష్టం నిజంగా చెప్పాలంటే. ఇంక ఇక్కడ టిఫిన్ వచ్చేసి అమ్మ అయితే మా అమ్మాయి కోసం ఇడ్లీ వేసింది, నేను పచ్చడి చేస్తున్నాను. ఎందుకంటే మా అమ్మ చేసిన పచ్చడి మా అమ్మాయికి నచ్చదు, ఇడ్లీ కూడా నచ్చదు. కాకపోతే ఇంకా అమ్మ ఇడ్లీ చేసింది కదా అని చెప్పి నేను పచ్చడి చేశాను. ఇడ్లీ ఏంటంటే మా అమ్మ పొట్టున్న ఇడ్లీ వాడుతుంది, మినపప్పు వాడుతుంది. అది కాకపోయినా ఈ రాళ్ళు రుబ్బుతుంది, రుబ్బురోల్లో రుబ్బుతుంది అమ్మ. ఇవన్నీ మా అమ్మాయికి ఇష్టం లేక వద్దు అనేసి అన్నది. అయినా కూడా ఇంకెలాగా ప్రేమగా వేసింది కదా అమ్మమ్మ తినేసేయమ్మ నేను పచ్చడి చేస్తానని చెప్పాను. ఇంక అందుకని మా అమ్మ వేసి ఇచ్చిన ఇడ్లీ అయితే తనకి వేసేసి ఇంక నేను చట్నీ చేశాను అనమాట.
మా అమ్మాయికి ఏంటంటే పొట్టున్న ఇడ్లీ నచ్చదు. ఇంకా ఆవిడ కొంచెం మొహం అలా పెట్టుకుని తిన్నది. నేను చేసిన ఇడ్లీ అయితే తనకు చాలా బాగా నచ్చుతుంది. చాలా సాఫ్ట్గా ఉంటుందమ్మా, అమ్మమ్మ వేసిన ఇడ్లీ గట్టిగా ఉందమ్మా, గట్టిగా ఉందమ్మా అన్నది. ఈ ఒక్కరోజుకి తినే అమ్మ, అమ్మమ్మ వేసింది కదా ప్రేమగానే అని చెప్పేసి అయితే నేను చట్నీ చేసి ఇచ్చేసాను. ఇంక ఇప్పుడైతే వంటలోకి అయితే వచ్చేసాను అనమాట. కొంచెం రసం పెట్టేసి ఇంకా కొంచెం చికెన్ ఫ్రై చేసేసి చికెన్ కర్రీ చేద్దామని చెప్పేసి అయితే ఇంక అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ మా అమ్మాయి పేచీ పెట్టేసిందా, పాపం చాలా బాధేసింది. ఎందుకంటే ఏదో సినిమాలో ఏంటి కోట శ్రీనివాసరావు గారు అది అలాగా చికెన్ ఎదురు పెట్టుకుని తినాలి అని చెప్తారు కదా, అలాగైతే పాపం తను చాలా బాధపడింది. అలా తను ఏంటంటే తినకపోయినా ఫోన్లో చూస్తుంది అన్నమాట. ఎవరైనా చికెన్ కర్రీ చేసినా, ఏ చికెను ఏదో బిర్యానీ ఇవన్నీ చూస్తూ ఉంటుంది, తనకి అంత ఇష్టం అన్నమాట. పాపం చాలా బాధపడిపోయింది. ఇంక నీవు పచ్చం చేయాలి అంటే నువ్వు తినకూడదు కదమ్మా, లేకపోతే నీకు పెట్టినా ఏంటి అని చెప్పేసి ఇంకా అలా సర్ది చెప్పేసి ఇంకా ఇక్కడ టిఫిన్లు అయిన తర్వాత ఇంకా స్ట్రాంగ్గా టీ తాగేసాము. ఇప్పుడైతే ఇంకా చికెన్ ఫ్రై, కొంచెం చికెన్ మామిడికాయ వండుదాం అనుకుంటున్నాను. ఓ పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి అయితే నాకు రసం పెట్టమ్మా, మిరియాల రసం పెట్టు అనేసి అన్నదన్నమాట. మీ అమ్మాయికి బాగోలేదు కదా, ఇప్పుడు మీరు అంత అవసరమా చికెన్ వండుకోవడం అంటే, నేను అస్సలు చికెన్ వద్దు అంటే మా అమ్మాయే వండుకోండి అని చెప్పింది. పాపం తనకు బాధగా ఉంది మేము తింటున్నందుకు. కాకపోతే మీకు ఒక విషయం చెప్పాలి, మా ఇప్పుడు నేను పసర మందు వేశాను కదా, దీనికి పథ్యం ఏమీ లేదంట, అన్నీ తినేయచ్చమాట. కాకపోతే మేమే పెట్టట్లేదు, ఇంకా తర్వాత పెడదాంలే, ఇంకా కొన్ని రోజులు ఒక వారం పది రోజులు ఆగి తర్వాత పెడదాంలే అని చెప్పి తనకు పెట్టట్లేదు. కాకపోతే ఇప్పుడు మా అమ్మాయి వేసుకున్న పసర మందుకి ఎటువంటి పథ్యం పెట్టనవసరం లేదన్నమాట. నాలుగో రోజు నుంచి అన్నీ తినేయచ్చు అని చెప్పారు. నేను అందుకని చెప్పి ఎంత దూరమైనా పర్వాలేదు, తను పథ్యం లేకుండా అన్నీ తినే తినే అటువంటి మందే కావాలని చెప్పేసి మేము వెళ్ళామన్నమాట. అంటే మామూలుగా వెళ్ళమందు వేయిస్తారు కదా, అక్కడైతే ఏంటంటే పథ్యం చేయాలి, ఆరు నెలలు ఏమీ తినకూడదు అలా ఉంటుందన్నమాట. అదైతే ఏం తినకూడదు కనుక అక్కడ తీసుకెళ్ళలేదు. ఈ ఈ ఇదైతే ఈ పసర మందుకైతే అన్నీ తినేయచ్చంట. నేను తర్వాత కావాలంటే స్లిప్ అయితే పెడతాను, అందులో ఏమేమి మ్యాటర్ రాశారు ఏంటన్నది. అందుకోసం చెప్పి అంత దూరం అయితే వెళ్ళాము, ఎందుకంటే ఈ అమ్మాయి అన్నీ తినాలి అని చెప్పి. కాకపోతే ఇప్పుడైతే పెట్టలేదన్నమాట తనకి. కొంచెం ఇలాగా ఏదైనా పథ్యం చేసినప్పుడు జ్వరం ఇలా ఏదైనా ఉన్నప్పుడు ఇలా మిరియాల రసం పెట్టుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది, తినబుద్ధి అవుతుంది అన్నమాట. ఆకలి బాగా బాగా వేస్తుంది, మంచిగా ఉంటుంది, డైజెషన్ కూడా అవుతుంది కనుక నేనైతే ఇంకా తనే అడిగింది రసం పెట్టమని. నేను పెసరపప్పు చారు పెడదామంటే తను నాకు వద్దు, మామూలుగానే మిరియాల రసం పెట్టని చెప్పిందన్నమాట. ఇంకా తన ఇష్ట ప్రకారంగా అయితే ఈరోజు ఇంక రసం పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై కూడా చేసేస్తాను. నిజంగా పాపం మా అబ్బాయి పుట్టినరోజు జరపలేదు, ఎంత బాధ వేసిందో. ఓ పక్కనేమో తినక బాగోలేదు, ఓ పక్కనేమో వీడు పుట్టినరోజు, కనీసం సేమియా పాయసం కూడా వండలేకపోయానమాట. ఎందుకంటే ఇంకా హాస్పిటల్లో తిరగడానికే సరిపోయింది.
ఇప్పుడు ఇంట్లో ఎవరికైనా బాగోలేదంటే ఇంకేం చేసుకుంటాం అసలు, ఇంకేం చేయలేదు. ఇంక ఇప్పుడు అది కూడా కారణం అన్నమాట. వాడికి ఏమీ చేయలేదు అని చెప్పేసి ఇంక ఈరోజు ఈ చికెన్ ఇవన్నీ వండుతున్నాను. ఎప్పుడు కూడా పిల్లల పుట్టినరోజు చేయకుండా అయితే నేను లేనమాట. ఎంత బాగా చేస్తానో ఈ సంవత్సరం మా అబ్బాయి పుట్టినరోజు అయితే చేయలేదు. వాడు కూడా ఇంకా సర్దుకుపోయాడు. సరేనమ్మా చెల్లికి బాగోలేదు కదా మరి, అందుకే కదా నువ్వు చేయలేదు, ఏం పర్వాలేదులే అనేసి మా అబ్బాయి చాలా అడ్జస్ట్ అయ్యాడనమాట. మా అమ్మాయి అయితే అవ్వదు అస్సలు, ఖచ్చితంగా చేయవలసిందే నా పుట్టినరోజు అందరూ. కానీ మా అబ్బాయి అలా కాదు, ఏం చెప్తే అది వింటాడు. ఇంకా పక్కనైతే చికెన్ ఫ్రై కోసం కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం పెరుగు వేసేసి ఇంకా ఉడికించేస్తున్నాను బాగానే. వాటర్ అంతా పోయే వరకు ఉడికించేసుకుంటే ఫ్రై చేసినప్పుడు కొంచెం అది ఈజీగా కూడా అయిపోతుంది ఫ్రై. ఈ పక్కనైతే కొంచెం చికెన్ మామిడికాయ అయితే వండేస్తున్నాను అనమాట. ఇంక ఈయన మామిడికాయ తీసుకురమ్మని, చింత చిగురు తీసుకురమ్మన్నాను, లేదంట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మామిడికాయ అయితే వేస్తున్నాను. ఇంకా అది వేసిన ఇది వేసినా ఒకటే, దాని టేస్ట్ వేరు దీన్ని వేరే, కాకపోతే పుల్ల పుల్లగా బాగుంటుందని చెప్పేసి ఇంక ఇలా వండుతున్నాను. చాలామంది చికెన్లో చింతపండు వేసుకుంటారంట, మరి నేను విన్నాను కానీ చింతపండు వేసుకుంటారా అని అనిపించింది నాకైతే. నేనైతే మామిడికాయ వేస్తాను, గోంగూర వేస్తాను, చింత చిగురు వేస్తాను అనమాట. చాలామంది చింతపండు వేసుకుంటారంట, నేను విన్నాను కానీ నాకు తెలియదు మరి. నాకైతే చింతపండు అలా నాకు నచ్చదు, కానీ ఇలాగా మామిడికాయ అయితే వేస్తాను. అందుకని ఈరోజు ఇంకా మామిడికాయ వేద్దాం, మామూలుగా చికెన్ ఎందుకు తిని తిని బోర్ కొట్టిందని చెప్పేసి ఇంక ఇలా మామిడికాయ అయితే వేస్తాను అనమాట నేను. ఇంత స్టోరీ అయితే నడిచిందండి, ఇంత ఇలాగ అయిందన్నమాట. ఇప్పుడైతే మా అమ్మాయి అయితే చాలా బాగుంది. అప్పుడైతే చాలా ఆ రోజు చాలా నీరసం అయిపోయింది, నాకు చాలా భయం వేసింది. ఇంకా అమ్మ అయితే పాపం ఏడ్చేసింది, ఎందుకంటే మా అమ్మ చిన్నప్పటి నుంచి ఆవిడే పెంచింది మా అమ్మాయిని, అందుకని ఆవిడకి తట్టుకోలేకపోయింది అన్నమాట. అంత నీరసం అయిపోయింది నిజంగా. ఆ టైంలో చూస్తే చాలా భయం వేసింది. కాకపోతే ఇంక అందరం భయపడిపోయి అలా కూర్చుంటే అవ్వదు కదా అని చెప్పేసి ఇంకా అలాగా హాస్పిటల్కి తిప్పడం, చేయడం, టెస్టులు చేయించడం, అలా ఓపికగా అన్నీ చేసుకొచ్చానమాట నేను. లోపల ఎంత భయం ఉన్నా నేను భయపడుతున్నట్టు మా అమ్మాయి కని కనబడనివ్వలేదు. ఎందుకంటే మనం భయపడ్డామంటే పిల్లలు వాళ్ళు అల్లిపోతారు. మా అమ్మాయి ఏదన్నా బాబాయ్ ఇది ఇలాగా అనేసి అల్లిపిస్తే అల్లిపోతుంది అన్నమాట, భయం వేసి ఇంక ఏడ్చేస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం మనం ధైర్యంగా వాళ్ళకి ఏం తెలియకుండా అడిగేది, ఏమైందమ్మా ఏంటి ఏమన్నారు అంటే తనకి ఏమీ చెప్పేదాన్ని కాదు, ఏమీ లేదు బాగానే ఉందంట అని చెప్పేదన్నమాట. ఇక్కడ రసం కోసం అయితే కొంచెం మిరియాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి ఇవన్నీ కొంచెం కచ్చపచ్చగా ఇంకా ఇలా పౌడర్ చేసుకుని పెట్టేసుకుంటున్నాను అనమాట.
ఇంక పాపం ఈరోజు మేము మమ్మల్ని అన్నది వండుకోమని చెప్పింది. సరే కదా అని అన్నీ తెచ్చుకుని వండుకుంటున్నప్పుడు మా ఇల్లంతా గుమ్మగుమ్మలు వచ్చేస్తుంటే పాపం దానికి మీరు చికెన్ వండుకుని తినేస్తున్నారా అని మొదలుపెట్టింది. మరి నువ్వే కదా అవి చేసుకుని తినమన్నావు అని చెప్పాను. చెప్తే నీ పాపం దానికి మనసు లాగేసింది. ఎందుకంటే మా అమ్మాయికి చికెన్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అలా కంట్రోల్ చేసుకుంది. సరే నువ్వు తినే అనేసి అన్నాను నేను. తినే నీ ఇష్టం, అలా తినకూడదంట, కాళ్ళు పడిపోతాయంట, అవంట ఇవంట అని భయపెట్టేశాను. ఇన్ని చెప్పాక ఎవరన్నా తింటారమ్మా అని అన్నది. మరి అందుకే కొంచెం పచ్చిం చేయాలి మనం. ఇప్పుడు ఆ స్లిప్ కూడా వాళ్ళు ఇచ్చారు కదా, ఆ స్లిప్ ఇస్తావా లేదా నేను చదువుతాను, అందులో ఏమేమి ఉన్నాయో నువ్వు చెప్పింది నేను నమ్మను అన్నది. అప్పుడు నేనేం చేశానంటే ఆ స్లిప్ ఇచ్చాను. ఎక్కడ వరకు ఆ చదువుతుంది, అన్నీ పాయింట్ పాయింట్గా ఉన్నాయి కదా చదువుతుంది. ఫస్ట్ రోజుని ఇలా ఉంటుంది, రెండో రోజుని ఇది, మూడో రోజుని ఇది అని చెప్పేసి అన్నీ ఉన్నాయి. ఇంకా నాలుగో రోజుని కింద మాంసం గుడ్లు అన్నీ తినేయచ్చని నాలుగో రోజు చదివేటప్పటికి ఇంక చాలులే అంత చదవకూడదు నీరసం వస్తుందని పేపర్ లాగేసుకున్నాను. తనకు అర్థమైపోయింది, అంటే ఇక్కడ అన్నీ తినొచ్చని ఉన్నదన్నమాట, అందుకే నువ్వు పేపర్ లాగేసుకున్నావు నా చేతిలోంచి అని చెప్పేసి తను నా చేతిలోంచి పేపర్ లాగేసుకుని అన్నీ చదివేసింది. అన్నీ తినొచ్చంటమ్మా, అన్నీ తినొచ్చని రాశారమ్మా అని చెప్పి మొదలుపెట్టింది. వాళ్ళు రాస్తారు అన్నీ తినేమని, కానీ కొంచెం మనం కంట్రోల్లో ఉండాలి కదా, బాగాలేనప్పుడు కొంచెం కంట్రోల్ చేసుకోవాలి, అవన్నీ తినేయకూడదు, నువ్వు వచ్చే వారం నుంచి అన్నీ తిందువు కానీ ఇప్పుడు మాత్రం ఏం వద్దమ్మా అని చెప్పేసి చెప్పాను. కాళ్ళు అవి పడిపోతాయమ్మా, ఏదన్నా కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి అది ఇదని భయపెడితే ఇంకా సరే నాకు వద్దులే నేను రసం వేసుకుని తింటానని చెప్పి రసం వేసుకుని తిన్నది. కాకపోతే చిన్న చిన్న సంగీతం అన్నీ పెట్టిందిలే, కొంచెం ఉంటుంది ఉంటుంది కదా పిల్లలు అన్నది, ఎందుకంటే నోరు కంట్రోల్లో ఉండదు కదా, అంటే కంట్రోల్ చేసుకోలేరు వాళ్ళు అనేసి. అందుకనే నేను వండనన్నాను, అక్కర్లొద్దు వండుకోండి అని చెప్పింది. సరేలే అని చెప్పేసి మొన్న పిల్లోడికి కూడా పుట్టినరోజు చేయలేదు కదా అనేసి ఇంక నేను ఇప్పుడు ఇది వండానమాట. ఇలాగైతే జరిగిందండి స్టోరీ. ఒక స్టోరీలా ఉంది కదా ఇదంతా చెప్తే. ఇంక రేపు వచ్చి ఇంక మళ్ళీ అమ్మ పుట్టినరోజు, ఇంకా అలిసిపోయామన్నమాట, బాగా అలిసిపోయి అలిసిపోయి ఉన్నాం కదా. ఏమో మరి రేపొద్దున పుట్టినరోజు చేస్తామా చేయమా అన్నది ఏం తెలీదు. అందుకనే అంత దూరం తీసుకెళ్ళామండి. ఎందుకంటే ఇక్కడ పచ్చం అవసరం లేదు, అన్నీ తినేయచ్చు అన్నారని చెప్పి అంత దూరం తీసుకెళ్ళానమాట. ఎందుకంటే పిల్లలు చేయరు కదా, పచ్చం చేయరు, మనమైతే చేస్తాం కానీ పిల్లలు చేయరు. కానీ ఏంటంటే అప్పుడప్పుడు ఇలాంటి కొంచెం పచ్చం చేసుకుంటే ఏంటంటే ఇంకా కొంచెం బాగుంటుంది అన్నమాట. కానీ మనకిప్పుడు ఈ రోజుల్లో పచ్చం ఎవరు చేస్తున్నారు, ఎవరు చేయట్లేదు. అందరూ ఇంగ్లీష్ మందుకు కూడా అందుకే వెళ్ళిపోతున్నారు. అలా ఇంగ్లీష్ మందు వాడితే ఇంకా అన్నీ తినేయచ్చు కదా అని. నేను ఎక్కడా వినలేదు ఈ పసర మందు వేసుకుంటే పచ్చం చేయాలని విన్నాను తప్పితే ఇలాగా అసలు పచ్చమే పెట్టకూడదు అన్నది ఎక్కడా వినలేదు అన్నమాట. ఫస్ట్ టైం అట నేను విని, అంటే అందరూ చెప్పింది విని తెలుసుకుని అప్పుడు అంత దూరం అయితే తీసుకెళ్ళాను మా అమ్మాయిని.
ఇంకా పథ్యం చేయక్కర్లేదు అంటే అంతకంటే ఇంకా ఇంకేముంటుంది సార్, మనకు కావాల్సిందే అది కదా, నోరు కట్టుకుని పిల్లలు ఉండలేరు కదా అని చెప్పేసి అయితే అంత దూరం తీసుకెళ్ళనమాట. ఇంక ఇక్కడైతే చికెన్ ఫ్రై చేసేస్తున్నాను. ఇక్కడ ఒక పక్కన చికెన్ అవుతుంది. ఎండలు కూడా బాగా ఎక్కువైపోయినాయి, ఇంక అసలు వంటగదిలో అసలు ఉండలేకపోతున్నాము. ఇక్కడైతే ఇంక రసం కోసం అయితే కొంచెం చింతపండు, కొంచెం టమాటా అయితే ఒక రెండు పెద్ద సైజు టమాటా, కొంచెం చింతపండు వేసేసి ఆ పక్కనైతే ఇంకా ఉడికించేస్తాను అనమాట. ఇంకా తొందరగా అయిపోతుంది. ఇంకేంటంటే ఆ పసరమందు వేసిన తర్వాత ఏంటంటే బాగా ఆకలేస్తుంది, ఎవరికన్నా కానివ్వండి బాగా విపరీతమైన ఆకలేసేస్తుంది అనమాట. అప్పుడే మా అమ్మాయి అయితే అయ్యిందా రసం అయ్యిందా అని వచ్చింది. ఎప్పుడు మనం వెళ్ళి అడుగుతాం అన్నమాట, అన్నం తిను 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 అని. ఇప్పుడు అది ఆ మందు వేయడం వల్ల ఏమో తనకి ఆకలి అనేది అనిపించింది. ఇంకా రసం పెట్టేసావమ్మా అని అయితే వచ్చింది. అప్పుడు అనిపించింది అయితే అది బాగా పనిచేస్తుంది అన్నమాట అని చెప్పేసి ఇంకో పక్కనైతే ఇంకా రసం కోసం అది ఉడికించేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇంక మామూలుగానే మనం చికెన్ ఎలా వండుతాం ఇంకా అలా వండేసి ఇంకా లాస్ట్లో చికెన్ అంతా ఉడికిపోయిన తర్వాత ఆ తర్వాత అయితే మామిడికాయ ముక్కలు అయితే వేసేసి ఇంకా అలా సిమ్లో పెట్టేసామంటే మూత పెట్టి చక్కగా మగ్గిపోతుంది. కూర అయితే చాలా టేస్ట్ సూపర్గా ఉందన్నమాట, పుల్ల పుల్లగా చాలా బాగుంది. మనం గోంగూర ఎలా వేసుకుంటామో గోంగూర బదులుగా ఇలా మామిడికాయ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అలాగే చింత చిగురు వేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఈసారి చింత చిగురు తెచ్చుకోలేకపోయానే అని ఫీల్ అవుతున్నాను. అది ఎప్పుడో ఒకసారి దొరుకుతూ ఉంటుంది, దొరికినప్పుడు తెచ్చుకోలేకపోయాను అనేసి బాధ వేసింది అన్నమాట. కొంచెం చింత చిగురు పప్పు ఇలా వండుకుంటే బాగుంటుంది కదా, అది దొరికినప్పుడే మనం వండుకోవాలి. ఈరోజు చూడమంటే మార్కెట్లో లేదన్నారన్నమాట అయినా. ఇంకా అయితే మామిడికాయ తీసుకొచ్చేయండి అని చెప్పేసి అయితే ఇంకా మామిడికాయ రప్పించాను. ఇంకా పక్క రైస్ కూడా అయిపోయింది. ఇంకా అమ్మాయికి రసం తాలింపు పెట్టేసి వేడి వేడిగా అన్నం పెట్టేసానంటే చాలా బాగుంటుంది. వేడివేడిగా తిన్నప్పుడు ఏంటంటే ఒక ముద్ద ఎక్కువనే తింటాం అన్నమాట. ఎప్పుడన్నా మనకు జ్వరం వచ్చినా ఇలా ఏదైనా పథ్యం చేసినా మనకు మూడో రోజు రెండో రోజు ఇలా రసం వేసి పెట్టమంటారు కదా, అలాంటప్పుడు ఇలాంటి మిరియాల రసం వేసి పెడితే చాలా బాగుంటుంది, తినాలనిపిస్తుంది అన్నమాట. ఇంకా నైటే అన్ని పనులు చేసేసుకున్నానేమో, ఇంకా ప్రొద్దుట ఇంకా ఏమీ లేవన్నమాట. ఇంక వంట ఒకటే, టిఫిను వంట అన్నమాట. ఇంక ఇప్పుడైతే బోల్డు గిన్నెలు అయితే అవిని మనకేంటంటే కొంచెం గిన్నెలు తక్కువ ఉన్నాయనుకో, తక్కువే కదా ఉన్నాయి తర్వాత కడుగుదాంలే అని అనిపిస్తుంది. తర్వాత చూసేటప్పటికి అవి కాస్త ఎక్కువైపోతాయి అన్నమాట. అలాగే బట్టలు కూడా అంతే తక్కువ ఉన్నాయి కదా రేపు ప్రొద్దుట వేద్దాంలే అనుకున్నప్పుడు అవి కూడా ఎక్కువ అయిపోతూ ఉంటాయి. అలాగే ఇక్కడ చాలా గిన్నెలు అయితే అయిపోయినాయి నాకు. ఓ పక్కన వంట చేస్తూ ఓ పక్కన గిన్నెలు కడుగుతూ అలా అన్నమాట.
ఇంకా పక్కనైతే ఇంకా ముందు రసం అయితే తాలింపు పెట్టేస్తున్నాను. తాలింపు పెట్టేసి ఇక్కడ ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా చింతపండు, కొంచెం టమాటా ఇవన్నీ కొంచెం చేతితో చక్కగా బాగా కలిపేసి అయితే ఇంకా ఆ తాలింపులో వేసేసి అప్పుడు మరిగిస్తాను. ఇంక ఇక్కడ ఆవాలు జీలకర్ర తాలింపు కోసం అయితే తీసుకున్నాను. మా అమ్మాయికి రసంలో కూడా ఆవాలు జీలకర్ర కనిపించకూడదండి, అవన్నీ తీసి పక్కన పెడుతుంది. అందుకని చాలా తక్కువ వేసాను. నాకేమో అలా రసంలో అవి వేయకపోతే నాకు రసం లాగా అనిపించదు. తన కోసం చాలా తక్కువ అయితే వేసాను. ఇంక ఇక్కడ చక్కగా ఉడికిపోయి చల్లారిపోయినాయి టమాటా చింతపండు. ఇంక ఇవైతే మెత్తగా కలిపేసుకుని అయితే ఇంకా ఇంకా అవన్నీ ఇంక మనం అందులో వేసేసుకోవడమే. ఆ చింతపండు అవన్నీ పడకుండా జాగ్రత్తగా చెయ్యి అడ్డు పెట్టేసి ఇంకా ఆ రసం అంతా అందులో తాలింపులో వేసేసాను. ఇంకా తొందరగా అయిపోతుంది. ఇంకా మీరేం చేశారు, ఏంటి లంచ్ టిఫిన్ ఏం వండారు అన్నది కామెంట్ పెట్టండి. నన్నేమో కనిపించే వంట చేయండి, మీరు కనిపించి మీరు కనిపించండి వీడియోలో అని చెప్పేసి అయితే కామెంట్ పెడుతున్నారు. తప్పకుండా కనిపిస్తానండి. అంటే ఏం కాదు, ఇలా అంటే నేను చేసేది కుకింగ్ ఛానల్కి వంటలే కదా, కనిపిస్తే చాలు అని అనుకుంటున్నాను. కాకపోతే వీలుని బట్టి అంటే వీలుని బట్టి ఒకసారి వీలవుతుంది కనిపించడానికి, ఒకసారి వీలు అవ్వట్లేదు. ఒకసారి నాకు నీరసంగా అనిపించింది అనుకో, ఇంకా అప్పుడైతే కనిపించనమాట. ఇంక నేను ఇప్పుడైతే కనిపించాలంటే మనం ఇలా మళ్ళీ చుడీదార్ వేసుకొని చేయాలి. అదే కనిపించకపోయి ఉండుంటే ఏ నైటీ వేసుకున్నా ఏదో వీడియో చేసేయచ్చు కదా. ఒక్కోసారి నీరసంగా ఉంటే అలా చేసేస్తాను అనమాట, లేదంటే కనిపించే చేస్తాను. ఇంకా అక్కడ తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా అన్నీ వేసేసి ఇంగువ అన్నీ, ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి చక్కగా తాలింపులో ఈ మనం కలిపి పెట్టుకున్న ఈ చింతపండు టమాటా రసం అయితే ఇంకా అందులో వేసేసి ఇప్పుడు మరిగిస్తాను అనమాట. రసం కొంచెం బాగా మరిగితే ఏంటంటే బాగుంటుంది. ఇంకా ఆల్రెడీ ఇది ఉడికించేసాను కనుక ఇంకొక కొంచెం సేపు మరిగిస్తే సరిపోతుంది, బాగా మరిగించే అవసరం లేదు. చెమటలు అయితే పట్టేస్తున్నాయండి బాబు, ఎంత చెమటలు పట్టేస్తున్నాయి, ఎండ అసలు వంటగదిలో ఉండలేకపోతున్నాం. ఇంకెక్కడైతే మామిడికాయ ముక్కలన్నీ వేసేసాము, చక్కగా మగ్గిపోయినాయి. అలా సిమ్లో పెట్టేస్తే ఏంటంటే చాలా బాగా మగ్గిపోతాయి. అంటే ఇంట్లో ఒకలేమో చికెన్ ఫ్రై తింటారు, ఒకలేమో కూర తింటారు, అలా ఉంటుంది. అందుకని ఎప్పుడు సండే నేను కొంచెం కర్రీ కొంచెం ఫ్రై ఎప్పుడు చేస్తాను.
ఇంకా అన్నీ అయిపోయినాయి. ఒక్కొక్కటి సర్దేసుకుని ఇంకొకటి అన్నీ అంటే నీట్గా ఇంకా తుడిచేసుకుంటున్నాను అనమాట నేను. ఓ పక్కన గిన్నెలన్నీ కడుగుతున్నాను, ఓ పక్కన తుడుస్తున్నాను, ఇలా ఉంటుందన్నమాట. చక్కగా చికెన్ ఫ్రై కూడా అయిపోయింది, ఇక్కడ కర్రీ కూడా అయిపోయింది, ఇంకా అక్కడ రసం కూడా చక్కగా మరిగిపోతుంది. చూసారు ఎంత చెమటలు పట్టేసి <laughs> ఎలా ఉన్నానో నేను. ఇంక ఇక్కడ అంతేనండి. ఇక్కడ ఈరోజు సండే అయితే అదిగో మా అమ్మాయి అయితే వచ్చి చూసుకుంటుంది. కళ్ళు అవి చూస్తున్నాను, మీరు చికెన్ వండుకుంటున్నారా అని పేచీ పెడుతుంది. మరి నువ్వే కదా వండుకుని తినమన్నావు అనేసి అన్నాను. ఇంక రసం కూడా అయిపోయింది. మా అమ్మాయికి అయితే ఇంక వేసి ఇచ్చేసాను, చాలా ఇష్టంగా తిన్నది. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది చూసారా. ఇంక పైన కొత్తిమీర వేసేసి ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఇలా చికెన్ మామిడికాయ ఒకసారి వండుకోండి అబ్బా, చాలా బాగుంది, పుల్ల పుల్లగా ఎంత బాగుందో. ఇంకా ఫ్రై కూడా కారం అన్నీ తక్కువ వేసి చేశాను. ఇక్కడ మా అమ్మాయి కోసం రసం కూడా, ఇక్కడ వైట్ రైస్, ఇంకా మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్ అండి అందరికీ.